నెహ్రూ గారు ఆనాడు మరి ఇదే అంశం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మరి ప్రధానమంత్రి హోదాలో ముఖ్యమంత్రికి లేఖలు రాసి ఏమని, ఈ విధమైనటువంటి రిజర్వేషన్ వల్ల మనము సమాజంలో ముఖ్యంగా సర్వీస్ రంగంలో రిజర్వేషన్ ద్వారా వచ్చేటువంటి వాళ్ళు ఈ దేశమే వాళ్ళ సెకండ్ గ్రేడ్ సిటిజన్ గా మార్చేస్తుందని, ఆ రకంగా మరి ఆ యొక్క తెలివి కానీ లేకపోతే మేధస్సు కానీ లేకపోతే టాలెంట్ కానీ మెరిట్ అనేది దెబ్బతింటుందని చెప్పి సాక్షాత్తు మరి జవహర్లాల్ గారు నెహ్రూ గారు రాసినట్టు ఉత్తరం ఇది ముఖ్యమంత్రులు. ఇది June twenty seven nineteen sixty one. ఈ రకంగా దళితులను, ఎస్సీ ఎస్టీలను అవమానపరిచే విధంగా వాళ్ళు రిజర్వేషన్ల ద్వారా ఉద్యోగాల్లో చేరినట్టయితే ఆ రకంగా మెరిట్ దెబ్బతింటుందని, సెకండ్ గ్రేడ్ సిటిజన్స్ తయారవుతుందని, ప్రపంచంలోనే భారతదేశం ఒక థర్డ్ గ్రేడ్ దేశంగా మారిపోతుందని చెప్పి రాసి, కాబట్టి అందుకనే they deserve help, even so I dislike any kind of reservations, more particularly in service. ఇది ప్రధానమంత్రి గారు వారికి ముఖ్యమంత్రికి రాసిన లేఖ. And Nehru wrote to chief minister June twenty seven nineteen emphasizing on the need for empowering backward groups by giving them access to good and technical education and not by reserving jobs based on caste and creed. ఇది ప్రధానమంత్రి హోదాలో నెహ్రూ గారు రాసిన లేఖ వారి ముఖ్యమంత్రి. ఇంత వారు దిగజారే విధంగా వారు రాస్తే మండల్ కమిషన్ కూడా ఆ రోజు పార్లమెంట్ లో ప్రవేశపెట్టినప్పుడు రాజీవ్ గాంధీ గారు కూడా అదే పంతాలో. Rajiv Gandhi in in parliament in nineteen ninety had advocated for a casteless society and even accused then Prime Minister V P Singh of trying to lead the country into caste wars with the Mandal Commission. అంటే మండల్ కమిషన్ ఇరవై ఏడు శాతం బీసీలకు విద్య ఉద్యోగాల రిజర్వేషన్ కల్పించాలంటే విపి సింగ్ ను ఏ రకంగా వారు అవహేళన చేశారో, అంతేకాకుండా Rajiv Gandhi quote, it is extremely sad that the thinking in this government revolves around caste. V P Singh is causing rift in the society. Rajiv Gandhi said. He said the goal of the country must be a casteless society and one you must avoid taking any step which takes the country towards a caste-ridden society. Nobody in this house will say that the removal of casteism is not part of the national goal. వారు ఇంకా ప్రతిపాదించిందంటే కులాల పేరు మీద కాదు రిజర్వేషన్ ఇవ్వాలనుకుంటే పేదరికాన్ని ఆధారంగా చేయండి, కానీ సామాజిక వివక్ష ఇది పరిగణలోకి తీసుకురావాల్సిన అవసరం లేదు. కులాల పేరు మీద రిజర్వేషన్ వద్దన్నది ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు, మీరు మీ అసలు యాక్చువల్లో మీ డిఎన్ఏ కాంగ్రెస్ డిఎన్ఏ కాదు, మీ కాంగ్రెస్ పూర్వీకుల ఒక చరిత్ర తీసుకోండి. ఏ రకంగా వారు అడుగడుగున ఈ రిజర్వేషన్లు అడ్డుకున్నారు. ఏనాడైనా ఇవాళ మండల్ కమిషన్ అనేది కాంగ్రెస్ ఏతర ప్రభుత్వం తీసుకొచ్చిన మండల్ కమిషన్. మీ ప్రభుత్వంలో కాకా కలేకర్ కమిషన్ ప్రవేశపెడితే పార్లమెంట్ లో పదిహేడు సంవత్సరాలు ప్రధానమంత్రిగా నెహ్రూ ఉన్నప్పటికీ కనీసం చర్చ పెట్టకుండా బుట్ట దాఖలు చేసింది నెహ్రూ గారు. ఈ రిజర్వేషన్స్ అనేది కుదరదని చెప్పి ఇవాళ మీరు మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతుంటే బీసీల పట్ల, ఎస్సీల పట్ల, ఎస్టీల పట్ల అది మొసలి కన్నీరు కార్చడమే ఓటు బ్యాంక్ రాజకీయాలకు పాటు. ఇవాళ.